రాండి, వేడి వేడి శనగపిండి బొండాలు ఎలా చేయాలి అనేది చూసేద్దాం. ఫస్ట్ అయితే సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, కొద్దిగా కరేపాకు, మీ కాడుంటే కొత్తిమీర కూడా వేసుకోండి. కొంచెం సాల్ట్ వేస్తున్నాను. ఇలాగా బాగా కలుపుకోవాలి ఫస్ట్. ఇప్పుడు దీంట్లో పచ్చిమిరపకాయలు సన్నగా తరిగి పెట్టుకున్నవి, శనగపిండి కొంచెం వేసుకుంటున్నాను. దీంట్లో చిటికెడు సోడా ఉప్పు. దీన్ని ఇప్పుడు కలుపుకుందాం బాగా. నీళ్ళు చూసుకుంటూ వేసుకోవాలి, మళ్ళీ జావ అయిపోతే బోండాలు సరిగ్గా రావు. మన బోండా పిండి కానీ ఎలా ఉంటుందో అలాగైతే కలుపుకోవాలి ఇది. ఇప్పుడు మన పిండి అయితే రెడీ అయిపోయింది. ఇద్దండి, ఇలాగ జారు జారుగా ఉండాలి. ఎలా వేసుకోవాలి అనేది చూసేద్దాం పదండి. నూనె అయితే ఎక్కువ కాగనీయకూడదు, ఎక్కువ కాగినా పిండి మాడిపోతుంది, పైన నల్లగా వస్తుంది, లోపలేమో ఉడకదు. నూనె కొంచెం కాగిన తర్వాత ఇలా వేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం బోండాలు ఎలా వేసుకుంటామో అలాగైతే వేసుకొని కాల్చుకోవాలి. బోండాలు అయితే ఈ కలర్లోకి రాగానే తీసేసుకోవాలి. పిల్లలకి స్నాక్స్ లాగా ఇవి చాలా బాగుంటాయి. పిల్లలు ఏమన్నా చేసి పెట్టమన్నప్పుడు రెండు నిమిషాల్లో అయితే చేసి పెట్టేయచ్చు ఇవి అయితే. కానీ టేస్ట్ అయితే చూసేద్దాం. నేనైతే టమాటా సాస్లో వేసుకొని టేస్ట్ చూడబోతున్నాను. పిల్లలకు కానీ ఇలా సాస్ కానీ వేసి ఇచ్చాము అంటే వాళ్ళు ఇష్టంగా తింటారు బాగా. చాలా బాగున్నాయి, సూపర్ ఉన్నాయి. పైన క్రిస్పీగా, లోపల స్మూత్గా. ఒకసారి ఇలా అయితే చేసి చూడండి.